Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఐకాన్ స్టార్ alluarjun Pushpa two సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. కానీ ఈ విజయాన్ని ఆస్వాదించే పరిస్థితిలో లేరు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనతో చాలా సంఘటనలు జరిగిపోయాయి. దీంతో అల్లు అర్జున్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్పై ఇప్పటి వరకు ఫోకస్ పెట్టలేదు. అయితే తన తర్వాత సినిమా మీద ఇప్పుడిప్పుడే దృష్టి పెడుతున్నట్టు తెలుస్తుంది. పుష్ప టూ రిలీజ్కు ముందే అల్లు అర్జున్ మరో సినిమాను ప్రకటించిన విషయం తెలిసిందే. త్రివిక్రమ్ శ్రీనివాస్తో సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో ఓ సినిమాను ప్రకటించారు. ఇదిలా ఉండగా తాజాగా అల్లు అర్జున్ ఎవ్వరూ ఊహించని కాంబో సెట్ చేశారని టాక్ వినిపిస్తుంది. తాజాగా దేవరా చిత్ర దర్శకుడు కొరటాల శివ అల్లు అర్జున్కు కథ వినిపించి ఓకే చేయించుకున్నారని సమాచారం. ఉత్తరప్రదేశ్లోని ఓ ప్రాంతానికి సంబంధించిన బ్యాక్డ్రాప్తో ఈ కథను తయారు చేశారట. పుష్ప టూ బీహార్, ఉత్తరప్రదేశ్లో బాగా ఆడిన విషయం తెలిసిందే. దీంతో ఆ ప్రాంత నేపథ్యంలో కొరటాల కథను తయారు చేయడం, బన్నీ వినడం, ఓకే చేయడం కూడా జరిగిపోయాయట. దీనికి సంబంధించిన బౌండెడ్ స్క్రిప్ట్ను సిద్ధం చేయాలని అల్లు అర్జున్ కొరటాలకు సూచించారట. ప్రస్తుతం ఈ డైరెక్టర్ ఆ పని మీదే ఉన్నాడని సమాచారం. వాస్తవానికి త్రివిక్రమ్ సినిమా తరువాత అల్లు అర్జున్ నెక్స్ట్ సినిమా వీరితోనే అంటూ చాలామంది బడా డైరెక్టర్ల పేర్లు వినిపించాయి. కానీ కొరటాల కథ చెప్పడం, ఇది బాగా నచ్చడంతో త్రివిక్రమ్ సినిమా తరువాత దీన్నే చేసే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే దేవరా మొదటి భాగం అంచనాలను అందుకోలేకపోవడంతో దేవరా టూ చేయాలా వద్దా అనే సందిగ్ధతలో కొరటాల ఉన్నారట. మరి సెకండ్ పార్ట్ ఉంటుందో లేదో ప్రస్తుతం అయితే క్లారిటీ లేదు. నిజంగానే అల్లు అర్జున్తో ప్రాజెక్ట్ ఓకే అయితే దేవరా సెకండ్ పార్ట్ అటకెక్కినట్లే అని చెప్పాలి. చూడాలి మరి ముందు ముందు ఏం జరుగుతుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.